సాయుధ పోరాటాన్ని విరమిస్తామని, అయితే ఇందుకు గాను మాకు ఒక వెసులుబాటు కావాలని, అంటే two thousand twenty six ఫిబ్రవరి పదిహేను వరకు మాకు వెసులుబాటు ఇస్తే మా పార్టీలోని మిగతా వాళ్లతో కలవడానికి, మిగతా వాళ్ళతో కలిసి చర్చించి మొత్తంగా లొంగిపోవడానికి సంబంధించిన ఒక ప్రాసెస్ మొదలవుతుందని Maharashtra, Madhya Pradesh, Chhattisgarh zonal committee zonal committee special zonal committee ప్రతినిధి అనంత్ పేరిట ఒక ప్రకటన వచ్చింది. అనంత్ పేరిట. ఈ అనంత్ ఎవరో ఎవరికి తెలియదు. అంతకుముందు ఈ కమిటీ ఉన్నట్టుగా కూడా, అంటే ఎగ్జిస్టెన్స్లో ఉన్నట్టుగా కూడా మనకు తెలియదు. బహుశా పార్టీ నిర్మాణం గురించి, పార్టీలో ఏ ఏ కమిటీలు ఉంటాయి, ఏ స్థాయిలో ఉంటాయి అనే దానికి సంబంధించి మనకు పెద్ద అవగాహన లేదు కాబట్టి మనకు తెలియదు. బట్ ఈ స్టేట్మెంట్ అయితే Maharashtra, Madhya Pradesh, Chhattisgarh special zonal committee ప్రతినిధి అనంత్ అనే పేరుతోటి ఈ స్టేట్మెంట్ రిలీజ్ అయింది తాజాగా. దీంట్లో వాళ్ళు చెప్తున్నది ఏమిటంటే, కామ్రేడ్ పొలిట్ బ్యూరో సభ్యుడు కామ్రేడ్ సోను దాదా, సోను దాదా అంటే మల్లోజుల వేణుగోపాల్, ఓకే, అట్లాగే ఏది రూపేష్ అంటే తక్కెళ్ళపల్లి వాసుదేవరావు, వాళ్ళు తీసుకున్న నిర్ణయానికి మేము మద్దతు ప్రకటిస్తున్నాము. అండ్ చంద్రన్న కూడా ఈ మధ్య లొంగిపోయారు. ఎంఎంసి అంటే Maharashtra, Madhya Pradesh, Chhattisgarh special zonal committee కూడా ఆయుధాలను విడిచిపెట్టి ప్రభుత్వ పునరావాసం తీసుకోవాలని మేము అనుకుంటున్నాము. అయితే మూడు రాష్ట్రాల ప్రభుత్వాలు మాకు సహాయం చేయాలి. ఆ స్టేట్మెంట్ నేను చదువుతున్నా, చేయాలి. అండ్ ఇందుకు గాను కొంత సమయం పడుతుంది. మా సహచరులను సంప్రదించి మా పద్ధతి ప్రకారం వాళ్ళందరితో కన్విన్స్ చేసి మాట్లాడడానికి సంబంధించి ఈ మూడు రాష్ట్రాల ప్రభుత్వాలు మాకు ఫిబ్రవరి పదిహేను వరకు గడువు ఇవ్వండి అని వాళ్ళు అభ్యర్థించారు. నన్ను నమ్మండి, ఇంత సమయం అడగడానికి ఉద్దేశం ఏంటంటే మేము ఒకరితో ఒకరు త్వరగా సంపాదించుకో సంభాషించుకోవడానికి, అంటే మాట్లాడడానికి పరిస్థితులు సానుకూలంగా లేవు. కనుక మావోయిజాన్ని నిరూపి నిరూపి మావోయిజాన్ని నిర్మూలించడానికి మార్చి ముప్పై ఒకటి డెడ్ అని పెట్టారు, టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ మార్చి ముప్పై ఒకటి. సో మేమేమడుగుతున్నాము, ఫిబ్రవరి పదిహేను వరకు గడువు ఇమ్మంటున్నాం. ఫిబ్రవరి పదిహేను వరకు కాల్పుల విరమణ ప్రకటించండి అని చెప్తున్నాం. అంటే మేము ఎక్కడైనా కనిపిస్తే కూడా మమ్మల్ని చంపకండి అని చెప్పడం. అంటే నేను సింప్లిఫై చెప్తున్నాను, సింప్లిఫై చేసి చెప్తున్నాను. అంటే మేము ఎక్కడైనా కనిపించినా ఈ ఈ మధ్యకాలంలో, అంటే బిఫోర్ ఫిబ్రవరి ఫిఫ్టీన్ మమ్మల్ని ఎవరు చంపకండి, ఎన్కౌంటర్ చేయకండి. సో ట్వంటీ సిక్స్త్ మార్చ్ థర్టీ ఫస్ట్ వరకు మీరు గడువు ఇచ్చారు కేంద్ర ప్రభుత్వం. అయితే మేము అడిగేది ఏంటంటే మాకు ఫిబ్రవరి పదిహేను వరకు టైం ఇవ్వండి అని అడుగుతున్నాం. ఇంకొకటి, పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీకి సంబంధించిన వార్షికోత్సవాలు మేము చేయము అని కూడా వాళ్ళు అనౌన్స్ చేశారు. జరుపుకోము అని మేము హామీ ఇస్తున్నామని చెప్పాడు ఆయన. ఎవరు? అనంత్. తర్వాత రెండు వైపుల నుంచి ఇటువంటి ప్రయత్నాల్లో, ఈ లొంగుబాట్లకు సంబంధించిన ప్రయత్నాల్లో ఖచ్చితంగా ఒక మెరుగైన వాతావరణం ఏర్పడాలి. మేము ఒకరితో ఒకరం సంభాషించుకోవడం, ఒక మెరుగైన నిర్ణయం తీసుకోవడానికి ఇది సానుకూల వాతావరణం ఉంటేనే సాధ్యమవుతుంది. ఈ ప్రక్రియ ముందుకు సాగే వరకు ఖచ్చితంగా మీ వైపు నుంచి ఈ సాయుధ కార్యకలాపాలను వెంటనే నిలిపివేయాలని విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ సందేశం మా సహచరులకు వీలైనంత త్వరగా చేరేలా కూడా రాబోయే కొన్ని రోజులు ఈ అభ్యర్థనను రేడియోలో కూడా ప్రసారం చేయాలని ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము. దేశం నుంచి అట్లాగే ప్రపంచం నుంచి రోజువారీ వార్తలు తెలుసుకోవడానికి, రోజువారీ వార్తలతో పాటు అన్ని విధాలుగా సమాచారం తెలుసుకోవడానికి మా సహచరులకు ఉన్న ఏకైక మార్గం రేడియో కనుక రేడియో ద్వారా ఈ విషయం తెలియజేయండి అని వాళ్ళు అంటున్నారు. అట్లాగే ఈలోగా మూడు రాష్ట్రాల మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల ప్రభుత్వాలు కొంతమంది ప్రజాప్రతినిధులు అట్లాగే కొంతమంది జర్నలిస్టులతో సమావేశమయ్యే అవకాశాలను ఇవ్వాలని కూడా వాళ్ళు అభ్యర్థించారు. అంటే దానివల్ల ఫలితం ఏంటో మనకు తెలియదు. తర్వాత మేము ఆయుధాలు విడిచిపెట్టడానికి, ప్రభుత్వ పునరావాస ప్రణాళికను అంగీకరించడానికి ఒక నిర్దిష్ట తేదీని కూడా స్పష్టంగా మేమే ప్రకటిస్తాం, సమిష్టిగా ప్రకటిస్తాం అని కూడా ఆయన చెప్పాడు. సో ఆ తేదీ వరకు భద్రతా దళాల కార్యకలాపాలు నిలిపివేయాలనేది ప్రధానమైన విజ్ఞప్తి. ఈ పిటిషన్ జారీ తర్వాత మేము ప్రభుత్వ స్ప ప్రతిస్పందన కోసం వేచి చూస్తున్నాము. దీని తర్వాత మరొక పత్రికా ప్రకటన కూడా విడుదల చేస్తాము. మా ఆయుధ విసర్జన తేదీని ప్రకటిస్తాము. అండ్ మా సహచరులు సోను దాదా, మళ్ళీ వేణుగోపాల్ మరియు సతీష్ అంటే అదే తక్కెళ్లపల్లి వాసుదేవరావు, మూడు రాష్ట్రాల ప్రభుత్వాలను ప్రభుత్వాలకు మా ప్రకటనను సమర్పించి తగినంత సమయం కోరమని మేము అభ్యర్థిస్తున్నాము. అంటే వాళ్ళిద్దరిని మీడియేషన్ చేయవలసిందిగా అనంత్ కోరుతున్నట్టుగా కనిపిస్తుంది. ఈ అనంత్ ఎవరు? ఈ అనంత్ స్టేట్మెంట్ ఓకే రైట్, బాగానే ఉంది. ఇది సోషల్ మీడియాలో మీడియాలో వైరల్ అవుతుంది. మొత్తంగా మావోయిస్టు పార్టీ లొంగిపోవడానికి సిద్ధమైనట్టుగా మనకు కనబడుతోంది. అంటే మధ్యప్రదేశ్, మహారాష్ట్ర అండ్ ఛత్తీస్గఢ్ ఈ మూడు రాష్ట్రాల్లోనే మావోయిస్టు పార్టీ కార్యకలాపాలు ఉన్న సంగతి కానీ, మావోయిస్టు పార్టీ బలంగా ఉన్న సంగతి కానీ మనకు తెలుసు. ఈ మధ్యకాలంలో ఎన్కౌంటర్లు అండ్ లొంగుబాట్లు వీటి వల్ల బలహీనపడింది ఈ మూడు రాష్ట్రాల్లో కూడా. అదొక డిఫరెంట్ ఆస్పెక్ట్. బట్ ఇప్పుడు వీళ్ళు అడుగుతున్నది ఏంటంటే, మూడు రాష్ట్రాలకు సంబంధించిన స్పెషల్ జోనల్ కమిటీ పేరిట వచ్చిన స్టేట్మెంట్ ఇది నిన్న మొన్న వచ్చిన స్టేట్మెంట్కు భిన్నంగా ఉంది. నిన్న మొన్న ఒక స్టేట్మెంట్ వచ్చింది, C P I M L Maoist party central military commission పేరిట ఒక స్టేట్మెంట్ వచ్చింది. ఆ స్టేట్మెంట్లో ఏంటంటే డిసెంబర్ రెండు నుంచి డిసెంబర్ తొమ్మిదవ తేదీ వరకు పిఎల్జీఏ వార్షికోత్సవాలు జరపాలి, పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా వార్షికోత్సవాలు ఘనంగా జరపాలంటూ వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ స్టేట్మెంట్ ఎవరు ఇచ్చారో తెలియదు. ఈ మధ్యకాలంలో అంటే మావోయిస్టు పార్టీలో ఒక స్ప్లిట్ స్పష్టంగా కనిపిస్తోంది. ఒక సాయుధ పోరాటాన్ని విరమించాలా లేకుంటే సాయుధ పోరాటాన్ని కొనసాగించాలా, అంటే ప్రస్తుతం ఉన్న పంధా కొనసాగించాలా, ఈ పంధా నుంచి వైదొలిగి మరే ఏదైనా కొత్త రూపం తీసుకోవాలా అనే దానిపైన ఒక స్ప్లిట్ ఉంది. ఈ విషయాన్ని ఈ మధ్య సరెండర్ అయిన తెలంగాణ పోలీసుల సరెండర్ అయిన మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడిగా పనిచేసిన పుల్లూరి ప్రసాదరావు అలియాస్ చంద్రన్న కూడా చెప్పాడు. ఈ కాంటెస్ట్లో చూస్తే అసలు ఇప్పుడు ఈ మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ కమిటీ అసలు ఉందా లేదా, ఈ అనంత్ ఎవరు, అనంత్ పేరిట మరెవరైనా ప్రకటన చేశారా, ఇది పోలీసులు ఎవరైనా రచించి వదిలారా, లేకపోతే మావోయిస్టు పార్టీ అంటే కొండపల్లి సీతారాం అయిన తర్వాత మావోయిస్టు పార్టీ బాధ్యతలు చేపట్టిన గణపతి అంటే ఆ పార్టీకి సలహాదారుగా ఉన్నట్టుగా చెప్తున్నారు. సో గణపతే అనంత్ పేరిట ఇటువంటి స్టేట్మెంట్ జారీ చేసి ఉండవచ్చునా, ఇట్లాంటి రకరకాల అనుమానాలు వస్తున్నాయి. ఈ కాంటెస్ట్లో అసలు దేవ్జీ ఎక్కడ, మళ్ళీ ఇదొక సమస్య. దేవ్జీ అంటే మావోయిస్ట్ పార్టీకి కేంద్ర కమిటీ కార్యదర్శి అని చెప్తున్నారు, కానీ ఆయన పోలీసుల అదుపులో ఉన్నాడని ఒక ప్రచారం, అదుపులో లేడని ఇంకొక ప్రచారం, ఆయన ఎక్కడున్నాడో తెలియదని ఇంకొక ప్రచారం, ఇట్లా రకరకాల ప్రచారం జరుగుతోంది దేవ్జీకి సంబంధించి. అందువల్ల అసలు మావోయిస్టు పార్టీ బతికి బట్ట కట్టలేని ఒక పరిస్థితి అయితే స్పష్టంగా మనకు కనిపిస్తోంది. సాయుధ పోరాటాన్ని విరమించి ప్రభుత్వానికి లొంగిపోవడం మినహా మరొక మార్గం లేదని కూడా తాజా పరిస్థితులు తెలియజేస్తున్నాయి. ఇంకా ఎవరైనా ఈ సాయుధ పోరాటం కొనసాగుతుంది, ఈ సాయుధ పోరాటం కొనసాగించవలసిందే, సాయుధ పోరాటంలో ప్రాణాలు కోల్పోవాల్సిందే అని ఎవరైనా కోరుకుంటే వాళ్ళని మనమేమీ అనడానికి లేదు, అది వాళ్ళ ఇష్టం. ఎందుకంటే మైదానాల్లో, పట్టణాల్లో సురక్షితమైన జీవనాన్ని సాగిస్తూ అడవుల్లో ఎవరైతే చావు బతుకుల మధ్య ఉన్నారో వాళ్ళకు సలహాలు ఇవ్వడం సులభం.
కనుక ఈ ఈ రకమైన స్టేట్మెంట్స్ అన్నీ కూడా గడిచిన కొద్ది రోజులుగా వస్తున్న స్టేట్మెంట్స్, రకరకాల స్టేట్మెంట్స్, ఇవన్నీ కూడా చాలా గందరగోళంగా కనిపిస్తున్నాయి. పార్టీలో స్ప్లిట్టు, గందరగోళం, అయోమయం ఒక పద్ధతి. హిడ్మా లాంటి మావోయిస్ట్ కమాండర్, మావోయిస్టు గెరిల్లా యోధుడు చనిపోవడం అనేది ఆ పార్టీకి ఇంకా కోలుకోలేని దెబ్బ. సో ఈ పరిస్థితుల్లో బహుశా ఈ కమిటీ ఏదైతే అని స్పెషల్ జోనల్ కమిటీ అని పేరిట స్టేట్మెంట్ వచ్చిందో ఇది నిజమనే నమ్మాల్సి వస్తుంది. అంటే మొత్తంగా పార్టీ మొత్తంగా లొంగిపోయే దశలో ఉన్నట్టుగా మనకు స్పష్టంగా కనిపిస్తోంది. Thank you very much.